siddipet పట్టణంలో హరీష్ రావు రాజీనామా చేయాలని ఫ్లెక్సీలు ఏర్పాటు చేశామని siddipet నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి మాట నిలబెట్టుకున్నారని, అలా చేస్తే రాజీనామా చేస్తానని సవాల్ చేసినందుకే ఫ్లెక్సీలు ఏర్పాటు చేశామన్నారు. బీఆర్ఎస్ నాయకులు గూండాల వలె వ్యవహరించి కాంగ్రెస్ నాయకులపై దాడికి యత్నించారని తెలిపారు. కాంగ్రెస్ పెట్టిన ఫ్లెక్సీలు తొలగించేందుకు బీఆర్ఎస్ ప్రయత్నిస్తే తాము హరీష్ రావు క్యాంపు కార్యాలయంలో ఉన్న ఫ్లెక్సీని తొలగించామని చెప్పారు. హరీష్ రావుకి siddipetలో ఉనికి పోతుందని హైడ్రామా చేస్తున్నారని పేర్కొన్నారు. కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధిలో హరీష్ రావు భాగస్వామ్యం కావాలి, లేదంటే క్యాంపు కార్యాలయం విడిచి వెళ్లాలని డిమాండ్ చేశారు. త్వరలోనే మైనంపల్లి హనుమంతరావుతో siddipetలో సభ నిర్వహిస్తామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ దాడులకు కాంగ్రెస్ ప్రతి దాడులు చేస్తోందన్నారు. తాము శాంతియుతంగా ర్యాలీ చేస్తుంటే పోలీసులు అరెస్ట్ చేశారని, తమ నాయకులపై పోలీసులు అక్రమంగా కేసులు పెట్టడం సరైంది కాదన్నారు.
siddipet పట్టణంలో అన్ని వీధులలో, ముఖ్య వీధుల చౌరస్తలలో ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే హరీష్ రావు రాజీనామా చేయాలని మేము కాంగ్రెస్ పార్టీ తరపున ఫ్లెక్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకో నేను చెప్తా. అప్పుడు వరంగల్లో తెలంగాణ రైతన్నలు ఉద్దేశించి రాహుల్ గాంధీ గారు ఒక మాట ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రైతన్నలకు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో ఆగస్టు నెలలో పట్నే రైతు రుణమాఫీ చేస్తా అని రేవంత్ రెడ్డి గారు మాట నిలబెట్టుకున్నాడు. కానీ ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హరీష్ రావు మా ముఖ్యమంత్రి మీద, కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం చేసి హేళన చేస్తూ మాట్లాడి, నువ్వు గిట్లా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అని నువ్వే అన్నావు కదా, దానిని గుర్తు చేస్తూ మేము ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఏమని, ఒకవైపు మేము ఫ్లెక్సీలో రైతుల రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిదని ఒక పక్క రాసినాం. ఇంకో పక్క ఏం రాసినాము, అయ్యా అగ్గిపెట్టే హరీష్ రావు, అబద్ధాల హరీష్ రావు, నువ్వు ఎప్పుడు రాజీనామా చేస్తావా అని అడిగినాం. ఇది తప్ప ఈ siddipet నియోజకవర్గ ప్రజలకు తెలవాలి, రాష్ట్ర ప్రజలకు కూడా తెలవాలి, ఈ అగ్గిపెట్ట హరీష్ రావు బాగోతమేందో తెలవాలనే నేను ఫ్లెక్సులు ఏర్పడడం జరిగింది. దాంట్లో మా కాంగ్రెస్ పార్టీ నా నాయకులంతా భాగస్వాములు కూడా కావడం జరిగింది. దీనికి నిన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు రాత్రి ఒక గుండాలుగా వ్యవహరించి వాళ్ళు బ్లాక్ ఆఫీస్ siddipetలో ఉన్న బ్లాక్ ఆఫీస్ చౌరస్తా వద్దకు వచ్చి కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడి చేసే ప్రయత్నం చేసిర్రు, రెచ్చగొట్టే ప్రయత్నం చేసిర్రు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేము అక్కడ నుంచి ఫ్లెక్స్ కూడా తొలగించే ప్రయత్నం చేసిర్రు. మేమేం చేసినాం అప్పుడు, మా ముంగట పో అందరు ఉండే, మేము కూడా అత పక్కకే ఉన్న టీఆర్ఎస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో వాళ్ళు మా ఫ్లెక్స్ తీస్తా అంటే మొదట వాళ్ళే వచ్చిర్రు. మా ఫ్లెక్సులు తొలగిస్తా అంటే మేము పోయి ఆ క్యాంప్ ఆఫీస్ అనేది ప్రభుత్వ నిధులతో కట్టినటువంటి భవనము. ఆ భవనంలో ఎమ్మెల్యేతో పాటు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉండాలి. కానీ ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హరీష్ రావు ప్రోటోకాల్ ఉల్లంఘన చేసి మా ప్రభుత్వం ఏర్పడిన ఎనిమిది నెలలు అవుతున్నా కూడా ఇంకా కేసీఆర్ బొమ్మ పెట్టుకొని గులాబీ కలర్ పెట్టుకొని ఆఫీస్లో కూర్చుంటా ఉన్నాడు. కాబట్టి ఈ ఆఫీస్లో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉండాలని చెప్పి మా కార్యకర్తలు మేము తీసే ప్రయత్నం చేసినాం.